హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రుల్లో మా ఊరి అమ్మవారి అన్న సంతర్పణ రోజు వీడియో అండి. అమ్మవారి ఊరేగింపు నెక్స్ట్ డే అయితే ఏమీ ఉండదండి. ఆ మరుసటి రోజు అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. ముందు రోజు నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. అక్కడ నుంచి రోజు మార్నింగ్ అయితే మా ఇంటికి వచ్చాను. ఎప్పుడు మా ఊర్లో అన్న సంతర్పణ జరిగినా కానీ నైట్ టైమే జరుగుతుందండి. కానీ ఈరోజు అయితే మార్నింగే అన్న సంతర్పణ జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఏమిటంటే వానదేవునికి బూరెలు అయితే వేస్తారన్నమాట. అందుకని ముందైతే పూజ చేస్తున్నారు. మా ఊరు సైడ్లో అన్న సంతర్పణలు జరిగినా కానీ, ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళు ఏం జరిగినా కానీ తప్పనిసరిగా ముందు పూజ చేసి ఇలా వానదేవునికి అయితే బూరెలు వేస్తారండి. అలా వేసినట్లయితే ఇంకప్పుడు వర్షం పడదు అని చెప్పేసి అని చెప్పేసి ఇంక ఇలా వానదేవునికి బూరెలు అయితే వేస్తారన్నమాట. ఇంకా ఇలా ఫస్ట్ పూజ పూర్తయిన తర్వాత మూడు సార్లు పైకి బూరెలు అయితే వేస్తారండి. ఇలా అందరూ అందుకుంటారు. అందుకున్న ప్రసాదాన్ని అంటే బూరెల్ని ప్రసాదంగా భావించి తింటారన్నమాట అందరూని. అంటే వానదేవుని బూరెలు ప్రసాదం అని చెప్పేసి అయితే తింటారు. ఎవరికైనా దొరకలేదనుకోని బూరెలు అంటే దొరికిన వాళ్ళు కొద్దిగా ప్రసాదం అయితే ఇస్తారన్నమాట. ఇంకా ఈరోజైతే అన్న సంతర్పణ పూర్తయిపోయిన తర్వాత ఫుల్ వర్షం అయితే పడిందండి. అన్న సంతర్పణ అయితే చాలా బాగా జరిగిందన్నమాట. తర్వాత ఎంత వర్షం అంటే ఇంకా చాలా కొట్టి కొట్టి అయితే కురిసేసిందండి. ఇంక ఇప్పుడు టైం అయితే పన్నెండు అయింది. ఇంక అందరూ భోజనాలకు వస్తారు కదా, అందుకని చూడ చూశారు కదండి. ఇంకా వాటర్ అన్నీ ప నింపి పెడుతున్నాడు అనమాట గౌతమ్ అయితేని. ఇంకా ఎక్కువగా అన్న సంతర్పణ జరిగినప్పుడు నైట్ టైం పెట్టినప్పుడు ఇంకా చైర్స్ అవి వేసేసి అమ్మవారి అక్కడ ఆలయం దగ్గరే పెడతారండి. ఇంక ఈరోజు అంటే నేను మా ఊర్లో చూడటం ఫస్ట్ టైం అండి ఇలా మార్నింగ్ టైం అన్న సంతర్పణ పెట్టడం అయితేనే. ఇంక ఇక్కడ అన్ని చూసారు కదండి, ఇలా మా వాకిట్లోనే మా ఇంటి బయట ఇలా వాకిట్లో అయితే అందరూ కూర్చుని ఆడవాళ్ళు అయితే తింటున్నారండి. ఇంకా అవతల సైడ్ కూడా వెళ్ళి అమ్మవారి ఆలయం దగ్గర వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదండి. ఇంకోండి నేనైతే ఒక అంటే వన్ థర్టీకో వన్కో వెళ్ళానమాట భోజనానికి అయితేనే తెచ్చుకున్నాను. ఏమేంటో ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. చాలా వెరైటీస్ అయితే వేశారు. ఇంక ఇప్పటికి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని ఏమేమి వేశారో కూడా కరెక్ట్గా గుర్తులేదు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నేను మా ఆడపడుచు గారి అమ్మాయి కలిపి వెళ్ళి తీసుకుని తెచ్చుకుని తింటున్నాము. ఇంకా భోజనాలు అయితే చాలా బాగా జరిగాయి. ఇంకా అమ్మవారి పీటల మీద దుర్గాష్టమి రోజు అత్తమ్మగారు అయితే కూర్చున్నారు కదండి. అత్తమ్మగారికి ఈ ఫోటో అయితే ఇచ్చారన్నమాట. ఎవరైతే అమ్మవారి పీటల మీద కూర్చుంటారో వాళ్ళందరికీ తప్పనిసరిగా అలా ఫోటో అయితే ఇస్తారండి.
ఇంకా ఈరోజే మేము హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అయింది. అన్న సంతర్పణ పూర్తయిన వెంటనే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా అని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నమాట.
ఇంక ఇక్కడైతే అయ్యప్ప స్వామి కలస పూజ అయితే జరుగుతుందన్నమాట. అందుకని చిన్న వీడియో అయితే తీసాను. ఇంకెక్కడ నుంచి డైరెక్ట్ నరసాపురం రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇంక వీడియో అయితే నేను చించినాడ బ్రిడ్జి దగ్గర అయితే తీసానండి. ఫుల్గా మేఘం పట్టింది కదా, గోదావరి దగ్గర అయితే చాలా బాగుంది. కానీ ఆటో ఫాస్ట్గా వెళ్ళటం వల్ల వీడియో అయితే క్లియర్గా రాలేదండి. ఇంకా అంశు తల్లి, నేను, గౌతమ్, మా హస్బెండ్ కలిసి అయితే ఇంకా నరసాపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇంకా మా ట్రైన్ అయితే పెట్టలేదండి. మేము కొంచెం ముందే వచ్చాము. మళ్ళీ వర్షం పడితే వెళ్ళటానికి ఇబ్బంది కదా అని చెప్పేసి ఇంకా మా ట్రైన్ వచ్చేసిన తర్వాత ఇంకా ట్రైన్ ఎక్కేసామండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ నేను ఎందుకు వీడియో తీసానంటే అందరూ సెల్ ఫోన్సే కదండి, ఇంకా చక్కగా పేపర్ చదువుకుంటున్నారని వీడియో అయితే.